స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఏంటి కామెంట్ లో అయితే కామెంట్ చేయండి లేట్ చేసిన వీడియోలోకి తె ఈరోజు కోవేట్లో దినారేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఎక్కిపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న సిమ్ క్లిక్ చేసి దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోవేట్లో దినారేట్ అయితే తెలుసుకోవచ్చు ఒక వచ్చి రెండు వందల డెబ్బై ఒక దినారు ముప్పై ఏడు పీల్స్ అయితే వెయ్యి రూపాయలకి చూసుకుంటే కనుక మూడు దినాల ఆరు వందల ఎనభై ఐదు పీల్స్ అయితే ఉంది పది వేలు చూసుకుంటే ముప్పై ఆరు దినాల ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినాల ఏడు వందల పీల్స్ అయితే ఉంది ముప్పై వేలు చూసుకుంటే కనుక నూట పది దినాల ఐదు వందల యాభై పీల్స్ అయితే ఉంది అలాగే నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినాల నాలుగు వందల పీల్స్ అయితే ఉంది యాభై వేలు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినాల రెండు వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకి చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఎనిమిది దినాల ఐదు వందల పీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు కోయట్లో దిన్న రేట్ ఎలా ఉందో నా పిల్లలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్